Welcome to G G L News.
నూట ముప్పై ఏడు ఏళ్ల నుంచి ఆ గ్రామంలో జమ్మి చెట్టుకు విశిష్ట పూజలు. అది ఎక్కడో ఎందుకో తెలుసా? vijayadashami పురస్కరించుకొని కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి ఆధ్వర్యంలో జమ్మి వృక్షాన్ని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం జమ్మి వృక్షాన్ని ఉన్న ఆకును అందరూ ఒకేసారి తెంపుకొని ఒకరినొకరు ఇచ్చుకుంటూ శుభాకాంక్షలు తెలియజేసుకొని పెద్దల ఆశీర్వాదాలు తీసుకున్నారు. అనంతరం వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి GGL న్యూస్తో మాట్లాడుతూ నూట ముప్పై ఏడు ఏళ్ల నుంచి జమ్మి వృక్షాన్ని గ్రామస్తులంతా పూజిస్తున్నామన్నారు. ఇలా పూజిస్తే పాడి పంటలతో పుష్కలంగా పండుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు నాగేష్ నాయుడు, సురేష్ బాబు తదితరులు పాల్గొన్నారు. కర్నూలు జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో vijayadashami వేడుకలను స్థానికులు, గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని ఎంతో అట్టహాసంగా చేపట్టడం జరుగుతుంది. ఇది పాండవులు ఏలినటువంటి ప్రాంతము. ఇక్కడ జమ్మి చెట్టును ప్రత్యేక పూజలు నిర్వహించి పెద్దలను శుభాకాంక్షలు తెలిపినటువంటి సందర్భాన్ని మనం కర్నూలు జిల్లా గోనెగండ్లలో చూస్తున్నాము. మన వద్ద వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి వద్ద ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేస్తున్నాము. అసలు ఈ దసరా పండుగ ఎందుకు జరుపుకుంటారు, వాటి యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే అంశం మీద స్వామి మనతో మాట్లాడతారు.
స్వామి రోజే
నూట ముప్పై ఏడవ vijayadashami వేడుకలు నూట ముప్పై ఏడు సంవత్సరాలైంది జమ్మి పూజ చేపట్టి జమ్మి వృక్షానికి. ఈ యొక్క శమి వృక్షానికి పూజ చేస్తే పంట ఫలాలు బాగా అభివృద్ధి చెందుతాయని పురాణాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ ద vijayadashami రోజు ఈ శమి వృక్షానికి ప్రత్యేక పూజలు చేస్తారో వాళ్ళకి పంట ఫలాలు ఇస్తారని పురాణాలు చెప్తున్నాయి. ఇట్లు gonegandla వీరశైవ పీఠాధిపతి శివయ్య స్వామి.
ఇలానే గ్రామ పెద్ద వైసీపీ సీనియర్ నాయకులు టి నాగేష్ నాయుడు అన్న మన వద్ద ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం జరుగుతుంది.
మాట్లా మాట్లాడండి మరి.
మీరు ఏ విధంగా జరుపుకుంటున్నారు ఈ పండుగ?
ఇది వాస్తవంగా నేను ఒక నాలుగు సంవత్సరాలు కొంచెం నాకు యాక్సిడెంట్ జరిగి కాళ్ళు పనిచేయలేదు.
అన్న
అందుకొరకు నేను ఈసారి కొంచెం యాక్టివ్గా ఉంటే వద్దామని చెప్పి ఈరోజు రావడం జరిగింది.
అన్న
మరి ఇప్పుడే స్వామి గారు చెప్పారు నూట ముప్పై ఏడు దసరా సందర్భంగా జమ్మి చెట్టుకి పూజలు చేస్తే రైతులంతా సుఖ సంతోషాలతో ఉంటారని. ఎవరైనా దేశంలో రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది.
అవును.
కానీ ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు వచ్చినా రైతుకు సరైన గిట్టుబాటు ధరలు ఇవన్నీ ఇవ్వలేకపోతున్నారు. ఇది ఈ ఈ శుభ సందర్భంగా నేను డిమాండ్ చేసేది ఏమంటే ప్రభుత్వాల్ని ఖచ్చితంగా రైతుని చిన్న చూపు చూడొద్దని అని చెప్పి నేను మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరియు మండల తాలూకా ప్రజలకు అందరికీ కూడా vijayadashami శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇట్లు నాగేష్ నాయుడు, gonegandla.
అవునా?